అందరికి శనార్థులల్లా అందరూ ఎట్లున్నారు? అంతా పైలమే కదా. చాయ్లు కాఫీలు అయినాయా? ఇక ఇయ్యాల ముచ్చట్లు ఏ మాత్రం లేట్ చేయకుండా షురు చేసేద్దాం. మరి ఒంటరి గుండు ఎవరికైనా చాలా కష్టమే నొల్లో. ఇంకా ముసల్తనానికి వచ్చినాక అది తక్లీఫే అనుకోన్రి. అవుషినమ్మ ఏమొచ్చిందే నీకు, అన్ని గిట్ల అర్థం పర్థం లేని మాటలు మాట్లాడుతున్నావు అని అనుకుంటురా? ఏహే ఆగురి, అసలు ముచ్చట ఏందో చెప్తా వినుండ్రి. అమెరికాలోని టెక్సస్లా ఆల్ గిల్బర్ట్ అనే డెబ్బై ఏండ్ల తాతున్నాడు. ఆయన చాలా ఒంటరిగా ఫీల్ అవుతుండట. తోడు కావాలని అనుకున్నాడు. ఇక ఇందుకోసం ఆయన ఒక ఖతర్నాక్ ఆలోచన చేసిండు. ఒక బిల్ బోర్డును అద్దెకి తీసుకున్నాడు. పెండ్లి చేసుకోవాలా, లైఫ్ ని హ్యాపీగా ఎంజాయ్ చేయాలా అని గిట్లా ఆయన మనసులున్న ముచ్చట అంతా బిల్ బోర్డు మీద రాపిచ్చిండు. గంతేకాదు పక్కన గిల్బర్ట్ ఫోటో గిట్లా ఏపించుకున్నాడు. ఇంతకీ గా బిల్ బోర్డ్ రెంట్ ఎంతనో తెలుసా? వారానికి ముప్పై మూడు వేలు. అవును, అక్షరాల ముప్పై మూడు వేలే. షాక్ అయినరులే. మరి గంతే కదా, ఎంత ఖర్చు పెడితే గంత ఫాయిదా. మరి గా బిల్ బోర్డు పెట్టినాక తాతకు నాలుగు వందలకు పైన ఫోన్ కాళ్ళు వచ్చినాయంట. గంతేకాదు యాభై మంది ఈమెయిల్లు గిట్లా చేసిర్రు. ఇక గందుల నుంచి గిల్బర్ట్ తాత ఎవరిని సెలెక్ట్ చేసి మనువాడతాడో చూడాలి ఇంక మనం. ఇగో ఇంట్లో చిన్న బుడ్డ పోరలు ఉన్నోళ్ళకి గీ ముచ్చట. అయినా నేను చెప్పుడు కాదు, మీరే చూడుర్రి, మీకే తెలుస్తుంది. వామునే అయ్యయ్యో, చిన్న పోరడు గాడికెట్లెక్కిండ్రా నాయన అసలు. చూసిర్రా, గిది చెన్నైలో జరిగింది. గా పోరోడు ఆడికి ఎక్కలేడు, పాపం నాలుగో ఫ్లోర్ల నుంచి జారి పడ్డాడట. కానీ గా పోరని కిస్మత్ చూడుర్రి, రెండో ఫ్లోర్ బాల్కనీ రేకుల మీద అటకాయించిండు. కదలలేడు మెదలలేడు, గట్లనే గట్టిగా రేకుల మీదనే పట్టుకొని ఉన్నాడు. ఇక జర్రసేపటికి గాడ చుట్టుపక్కల ఉన్నోళ్ళు చూసి కిందకి దించిరటగా పొల్లగాని మెల్లగా. ఇక గీ వీడియో ఇప్పుడు మస్తు వైరల్ అవుతుంది. కానీ దాన్ని చూసినోళ్ళు పొట్టు పొట్టు మనువోస్తున్నారు. గంత సోయి లేకుండా ఎట్లుంటారు పోరగాని మీద అని గరం గరం అవుతున్నారు. ఇగో మీ ఇంట్లో బీ చిన్న పోరగాళ్ళుంటే జర పైలం ఒక కన్నేసి పెట్టుర్రు వాళ్ళ మీద. ఏమంటున్నా? చింపుకొని బట్టలేసుకునుడు, తునకలు తునకల బట్టలేసుకునుడు, రంధ్రాల రంధ్రాల బట్టలేసుకునుడు అదొక ఆర్ట్. ఏ లేదు, అది ఫ్యాషన్. కానీ ఇప్పుడు మీరు చూసే స్టైల్ అసలు నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్. చూడురి వామునే గీ అన్నేంది గిట్లా ర్యాంప్ వాక్ చేసుకుంటా ప్యాంట్లనే పాసు పోసుకుండేంది. అయ్యో ఆపుకుందామంటే ఆగలేదేమో పాపం. అందరి ముందుగాల ఇజ్జత్ వాయ్ అని అనుకుంటున్నారా? అయితే మీరు పప్పుల కాలేసినట్టే నొల్లో. ఎందుకంటే ఇది నయా ఫ్యాషన్. ఇప్పుడు లండన్ కు చెందిన ఒక డిజైనర్ గీ ప్యాంట్ ని గిట్ల డిజైన్ చేసిండట.
ఇక గీ మోడల్ అన్న దాన్ని తొడుక్కొని ర్యాంప్ వాక్ చేసిండు. ఇంతకీ గీ ప్యాంట్ రేట్ ఎంతనో ఎవరికనేనా? ఒకటి కాదు, రెండు కాదు, యాభై వేల రూపాయలు. వామ్మోనే, చాలా ఇంకేమన్నా ఉన్నదా అని అనుకుంటుర్రా? ఆయన గీ ఫ్యాషన్లు తగలబెట్టగాని ఎవ్వని పిచ్చి వానికే ఆనందం అంటే గిదేనంటారేమో మళ్ళీ. ఎండలు మస్తు కొట్టి చంపుతున్నాయి ఒల్లా. సూరన్న జర్ర గిట్ల కనికరం చూపిస్తలేడు మన మీద. ఇంట్ల నుంచి బయటికి రావాలంటే పానమంతా గాయ గాయ అంటున్నది, చెమట ఉక్కబోత, వామ్మో పానం డిల్ల పడిపోతుంది. అందుకనే మీకు అందరికి ఒక ఖతర్నాక్ ఖబర్ పట్టుకొచ్చిన. నేను చెప్పుడు కాదు, మీరే చూడుర్రి. చిచిచి, ఇగో చూసిరా గీ బుల్లి ఏసిని, దీన్ని సోనీ కంపెనీ వాళ్ళు తయారు చేసిర్రు. దీని పేరు రియాన్ పాకెట్ ఫైవ్. దీన్ని ఐడి కార్డ్ లెక్క మెడలేసుకొని ఏడికంటే ఆడికి తిరగొచ్చు. ఇది ఎండాకాలంలో చల్లగాలి, మరి చలికాలంలో గరం గాలిని ఇస్తదట. మరి ఈ బుల్లి ఏసీ మొత్తం ఆటోమేటిక్గానే పనిచేస్తది. ఒక్కసారి ఛార్జింగ్ పెడితే చాలు, పదిహేడు గంటలు నడుస్తూనే ఉంటది. దీని రేట్ ఎంత అనుకుంటుర్రు? పదహారు వేల దాకా ఉంటదంట. ఇక కావాల్సిన వాళ్ళు కొనుక్కొని గాలి తినుకుంటా సంతోషపడుర్రి. ఇక గివబ్బా ఈ రోజు లొల్లి ముచ్చట్లు. ఇంకా గిట్లాంటి ముచ్చట్ల కోసం Chinamma muchatlu చూస్తూనే ఉండూరి మా Telugu Now ఛానల్. ఇగో లైక్ కొట్టి షేర్ చేసుడు మరవకుర్రి. ఏమంటున్నా?